ఫినిష్ అయ్యేప్పుడు ఇక్కడ వస్తాను. ఇప్పుడు పి వాసు గారు డైరెక్షన్లో శివలింగ ఫిలిం ఫినిష్ అయింది. అది జాన్ ట్వంటీ సిక్స్త్ రిలీజ్ చేద్దామని ఉన్నాం. సరే, దేవుడి దగ్గర ముందు చెప్దాం, ముందు దేవుడి దగ్గర చెప్పేసి అన్ని విషయాలు చేస్తాను. అలాగే నెక్స్ట్ ఇయర్ నా తమ్ముడు ఫిలిం ఒకటి స్టార్ట్ చేయబోతున్నాం. జనవరి ఫోర్టీన్త్ తర్వాత ఆ పిక్చర్ మొదలు పెట్టబోతున్నాం. సరే, ఆ అబ్బాయిని కూడా తీసుకొచ్చి స్వామి ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నాం.
నెక్స్ట్ మీరు.
తర్వాత ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చేప్పుడు నేను ఇక్కడ మా అమ్మని తోసి లోపల ఒకలాగా బాగా ఫీల్ అయ్యాను. తర్వాత లేడీస్ని చేయి పెట్టి తోస్తున్నారు, అన్నీ బాగా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు చూస్తే అన్నీ చాలా బాగా చక్కగా పంపిస్తున్నారు. లోపల ఎవరు అరవట్లేదు, అందరూ వెళ్ళమని మాట కూడా అనట్లేదు. గోవిందా గోవిందా అని వెంటనే వెళ్ళమంటున్నారు. మర్యాదగా చాలా సంతోషంగా ఉంది, దర్శనం బాగా జరిగింది. ఓపెనింగ్ సాంగ్ నేనే చేశాను అనేగి Chiranjeevi గారి ఫిలిం మిగతా ఫ్యాన్ లాగా నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఓపెనింగ్ సాంగ్ చేసింది మళ్ళీ నా లక్, సాంగ్ కూడా బాగా వచ్చింది. Thank you, thank you sir, thank you.